ఓం నమ శివాయ. స్త్రీల గురించి పురుషులు, పురుషుల గురించి స్త్రీలు తెలుసుకోవాల్సిన విషయాలు అవేంటో చూసేద్దాం ఈ వీడియోలో. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. స్త్రీలలో మంచి చెడు ఉండదు. ఎలాంటి భర్తను పొందుతారో అవే లక్షణాలు వారికి వస్తాయి. స్త్రీలతో ఏదైనా కార్యం ఉంటే ఆ కార్యాన్ని స్త్రీలే చెయ్యగలరు. స్త్రీ చేయకూడని పనులు చేయడం ప్రారంభిస్తే వాటిని ఆపడం ఎవరి తరము కాదు. రక్షించుకోలేని వాడికి భార్య అనవసరం. స్త్రీకి లొంగిపోయిన పురుషుడు నదీ ప్రవాహంలో పడి చెట్టు వలె సుఖంగా జీవనం సాగిస్తాడు. ఆడవారితో అవసరమైన పని ఉన్నా ఇంటికి వెళ్ళి కలవకూడదు. కామునికి తన భార్య సుందరి అయిన వేప చెట్టులా అగుపిస్తుంది. పక్కింటి వాడి భార్య అనాకారి అయిన రంభలా అనిపిస్తుంది. స్త్రీ మగవాడి చూపును బట్టే తనలో తనేం ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. భర్త గొప్పతనమంతా భార్య ఒంటి మీద నగలు, చీరలే చెప్తాయి. 10 లక్షలు పెట్టి భార్యకు బంగారం కొని తీసుకుంటుంది. స్త్రీలు తప్పు చేశారంటే రెండే కారణాలు. ఒకటి భర్త చాతకానితనము, రెండు అవసరం కోసం. ప్రేమతో స్త్రీ శృంగారాన్ని అందిస్తే పురుషుడు స్త్రీ చుట్టే తిరుగుతాడు. తండ్రి మొగుడు కన్నా ధనవంతుడైతే భర్త మీద ఒకింత పెత్తనం ఉంటుంది. గృహం అంటే భార్య, అంతేకాని గోడలు, భోజనశాల, శయన మందిరం కాదు. భార్యతో ఏకాంత సమయం ఏ వాగ్దానం చేసినా అది ఆ పైన చెయ్యకపోవడం దోషం కాదు. స్త్రీకి పురుషుడే జీవితం. పురుషునికి జీవితంలో స్త్రీ ఒక భాగం మాత్రమే. తల్లి గొప్పదా, భార్య గొప్పదా అంటే ఇద్దరు గొప్పవారే. కాకపోతే ఒకింత భార్యే గొప్పది. స్త్రీలు శృంగారానికి పనికి రాకపోతే ఏ ఒక్క స్త్రీ కూడా ఈ భూమి మీద బ్రతికి ఉండదు. స్త్రీలు ఇంట్లో కొట్టినా భరిస్తుంది. నలుగురిలో తిడితే ఆడపులిలాగా విరుచుకు పడుతుంది. భర్త భార్యను భద్రంగా, రక్షణగా మాత్రమే చూసుకుంటాడు. కానీ భార్య భర్త గౌరవాన్ని, సంతానాన్ని, ధనాన్ని కాపాడుతుంది. సేవకురాలుగా, తల్లిగా, స్నేహితురాలుగా, మంత్రిగా, వీటన్నింటికీ మించి ప్రేమగా, భక్తిగా చూసుకుంటుంది.
అందుకే భార్యను ప్రేమగా దగ్గరికి తీసుకోవాలే కానీ ఒక బాధ్యతగా, భారంగా భావించకూడదు. స్త్రీల మనసు చాలా సున్నితమైనది. ఆమెని ప్రేమగా అర్థం చేసుకుంటే ఇల్లు స్వర్గంలాగా మారుతుంది. లేదంటే ఆ ఇల్లు నరకంలాగా తయారవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.